మరొక నూతన ప్రభు దినంలోనికి అనంతపురం ఫెయిత్ చర్చ్లో సాయంకాల ఆరాధనకు విచ్చేసిన మీకు అందరికీ కూడా మీకు శుభములు. ఈ కృపను దయచేసినటువంటి దేవాదేవునికి రెండు చేతుల పైకెత్తి గట్టిగా మూడు సార్లు హల్లెలూయా చెబుతామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుచున్నది, బలత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. బలత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. పట్టు వదలని మొండి విశ్వాసము అన్నటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి వర్తమానంలో ఒక వర్తమానాన్ని మనం చాలా కాలంగా మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుడు ఆర్థిక పరమైనటువంటి మేళ్లను ఆయన చేయాలని ఆయన ఎంతగానో మన జీవితాల్లో ఆయన కోరుకుంటూ ఉన్నాడు. డబ్బుల విషయము చాలామంది గలిబిలికి లోనైపోయి, కానుకల విషయము చాలామంది గలిబిలికి లోనైపోయి ఎవరికి నచ్చింది దాన్ని వారు బోధించుకుంటూ ఉన్నారు. కొంతమంది దశమ భాగాలు ఇవ్వమంటారు, కొంతమంది దశ భాగాలు ఇవ్వద్దంటారు, కొంతమంది దశమ భాగాలు ఎందుకు అంటారు. సో రకరకాల కానుకలను గురించినటువంటి భిన్నమైనటువంటి రకరకాల బోధలు. See, confusion is the weapon of the devil. కొన్నిసార్లు దేవుడు కూడా దాన్ని వాడతాడు. కన్ఫ్యూజన్ అంటే గలిబిలి, స్పష్టత లేనటువంటి స్థితి. స్పష్టత లేదనుకోండి భాషల గురించి ఆయన ఒక ఆయన పుస్తకం రాశాడు, పెంతకొస్తు గలిబిలి అని రాశాడు. పుస్తకం పేరే గలిబిలి అంటే మనోడి గలిబిలిగా ఉన్నాడని అర్థం, మనోడికి స్పష్టత లేదని అర్థం. మొత్తం పుస్తకం అంతా గలిబిలే. గుడ్డివాడు గుడ్డివానికి ఏం త్రోవ చూపగలడు చెప్పండి? గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపలేడు కదా. చూపున్నవాడే గుడ్డివానికి త్రోవ చూపగలడు. ప్రభు అంటాడు, గుడ్డివాడు ఒకవేళ గుడ్డివానికి త్రోవ చూ త్రోవ చూపడం ప్రారంభిస్తే ఇద్దరూ గుంటలో పడతారు అన్నాడు. ఇద్దరు గుంటలో పడతారు అన్నాడు. So it is very very important to know who we are following. ఎవరిని మనం వెంబడిస్తున్నాం, ఎవరి పుస్తకాలు మనం చదువుతున్నాం అన్నటువంటిది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి విషయం. సో గలిబిలిని అపవాది ఉపయోగించి ఎందుకు వచ్చినా కూడా అబ్బా ఈ గలిబిలి ఉన్నప్పుడు దీని గురించి ఏమో ఆలోచిద్దాంలే, ఊరికే రక్షించబడి పరలోకానికి వెళ్తే చాలు అనుకుని చాలామంది కొన్ని ముఖ్యమైన విషయాలను వదిలేస్తారు. ఫైనాన్సెస్ కూడా అంతే. ఫైనాన్సెస్ గురించి గలిబిలి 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 ఉంది కాబట్టి ఎవరు దానికి జోలికి పోరు. చాలామంది దానికి జోలికి పోరు. కొంతమంది ఏం చేస్తారంటే దాని జోలికి వెళ్తారు కానీ నాకు డబ్బులు నాకు డబ్బులు నాకు డబ్బులు నాకు విత్తండి నాకు విత్తండి అంటారు. అక్కడ ప్రాబ్లం వస్తుంది అనమాట.
నాకు డబ్బులు ఇవ్వండి, నాకు డబ్బులు ఇవ్వండి, నాకు డబ్బులు ఇవ్వండి అని అడగడం వలన ఏమవుతుందంటే అసలైనటువంటి ఒరిజినల్ వర్తమానము మాస్క్ చేయబడతా ఉంది. కాబట్టి మనుషుల యొక్క స్వార్థం అన్నటువంటిది ఆ యొక్క వాక్యాన్ని పొరపాటుగా ఇతరులు అర్థం చేసుకునేట్లు చేస్తూ ఉంది. సో ఏదైతేనేమి దేవుడు నాకు నేర్పించాడు, ఎవరి ధనాన్ని ఆశించవద్దన్నాడు, ఎవరి డబ్బును ఆశించవద్దన్నాడు, దేవుని యొక్క వాక్యమును కల్తీ లేకుండా ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించమని చెప్పాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Glory to God. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడంలో ఎక్కడా ఎప్పుడు కూడా రాజీపడలేదు. దేవుడు చెప్పిన సంగతులే బోధిస్తున్నాను, దేవుడు వివరించిన సంగతులే బోధిస్తున్నాను తప్ప వేరే ఏ కారణాన్ని బట్టి దేవుని యొక్క వాక్యాన్ని నేను బోధించడం లేదు. ఫైనాన్సెస్ గురించి మనం మాట్లాడుతున్నాం. పట్టు వదలని మొండి విశ్వాసం, మొండి పట్టు అంటారు కదా. అంటే ఇది నిజంగా బాగా తెలుసుకోవాలంటే బాగా తెలుసుకోవాలంటే చిన్నపిల్లల దగ్గర తెలుసుకోవాలి. ఏదైనా వారికి కావాలంటే పట్టుబట్టి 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 సాధించేంత వరకు వదిలిపెట్టారు. చిన్నప్పటి నుంచి అదేమిటో తెలియదు కానీ కొన్నిసార్లు ఒక్కొక్కరి చైల్డ్హుడ్ ఒక్క రీతిగా ఉంటుంది కదా. మా అమ్మ దగ్గర నేను గోము చేసేవాడిని కాదు, మా నాన్న దగ్గర నేను గోము చేసేవాడిని కాదు. మరి ఏంటో ఆ ఆ రకమైన సన్నిహిత్వము I think గోము చేసేంత లేదు. నేను ఎంబీబీఎస్లో చేరిన తర్వాత కనీసము చాలామంది బాగా రిచ్గా ఉంటారు కదండి, తక్కువ స్థితిలో మనం ఉండకూడదు కదా. సో చాలామంది బైక్లలో, కొంతమంది కార్లలో వచ్చేవారు. నాకు కనీసం సైకిల్ కూడా లేకుండా ఉండ. ఒక సైకిల్ తీసుకునేవాడిని, అది కూడా మా జూనియర్ది సైకిల్, ఆయన వాడుకుంటే నాకు ఇస్తామని చెప్పేసి ఆ సైకిల్లో చర్చికి వెళ్ళేవాడిని ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి దినాల్లో. కనీసం నాకు ఒక స్కూటర్ తీసి ఇవ్వండి అని మా నాన్నను అడగాలన్నా కూడా నాకు అదొక రకమైన సంశయం అన్నమాట. ఎందుకులే ఎందుకులే ఇబ్బంది పెట్టడం, ఎందుకులే ఇబ్బంది పెట్టడం. మేము నలుగురు పిల్లలం, మా నాన్నది ఒకటే జీతం. మా నాన్న చాలా చాలా కష్టపడ్డాడు, చాలా చాలా కష్టపడ్డాడు. ఆయనకు సుఖం అంటే ఏమిటో తెలియదు. ఆయన ఆయన ఆలోచన అంతా కూడా పిల్లలు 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 చదువు. నలుగురిని చదివించాడంటే మీరు ఇమాజిన్ చేయొచ్చు ఆ కాలంలో. ఆ కాలంలో మా ఇల్లు కూడా చాలా చిన్నది ఉండేది, రెండే రూములు ఉంటాయి అన్నమాట. రెండే రూములు ఉంటాయి, ముందు ఒక రూము, తర్వాత ఒక రూము, రెండే రూములు ఉండేవి. సో అటువంటి పరిస్థితిలో ఉండేవారు. అంటే ఆ సన్నిహితం లేదు కానీ మా తాత అంటే మా అమ్మవారి యొక్క మా అమ్మ ఒక నాన్న, మా తాత దగ్గర మాత్రం నేను విశ్వరూపం చూపించేవాడిని. మా అమ్మ దగ్గర లేదు, మా నాన్న దగ్గర లేదు. మా తాత మా తాత he was very very close to me.
Very close to me. ఏదన్నా కావాలంటే ఇచ్చేంత వరకు వదిలిపెట్టేవాడిని కాదు, చాలా మొండివాడిని. కింద పడి దొర్లాడు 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 ఏడ్చి వచ్చేంత వరకు వదిలిపెట్టేవాడిని కాదు నేను. కానీ మా అమ్మ దగ్గర ఎప్పుడు అట్లా చేయలే, మా నాన్న దగ్గర ఎప్పుడు అట్లా చేయలే, మా తాత దగ్గర చేసేవాడిని. కానీ ఎప్పుడు చేసిన ప్రతిసారి ఏదో ఒకటి ఖచ్చితంగా సాధించి ఇచ్చేవాడు పాపం. ఇప్పుడు ఆయన పరలోకంలో ఉన్నాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లాస్ట్ డేస్లో ఆయన రక్షణలోనికి నడిపించాను. ఆఖరి దినాల్లో ఆఖరి దినాల్లో చాలా సిక్ అయిపోయారు. చాలా సిక్ అయిపోయి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్న అయి ఉన్నారు. ఏ జబ్బో తెలియడం లేదు. డాక్టర్స్ లాస్ట్ డేస్ అని చెప్పారు. మాటలాడలేకుండా ఉన్నారు. ఆ టైంలో నేను వెళ్ళాను. వెళ్ళి అడిగాను, తాత నువ్వు నేను చెప్పింది నువ్వు చేస్తావా, నేను చెప్పినట్టు నువ్వు చేస్తావా అన్న. ఇట్లా ఇట్లా ఊపాడు అనమాట. కన్ఫెషన్ ప్రేయర్ చేయాలని నేను చెప్పింది చెప్పు. ఏసయ్యా ఏసయ్యా నా పాపములు క్షమించు, నా హృదయానికి రా, నువ్వు నా ప్రభువయ్యా అని జస్ట్ పలుకుతావంటే ఆయన ఏం చేస్తాడంటే వచ్చి రాని మాటలతో, అది సెమీ కోమాలో ఉన్నాడనమాట. కొంచెం వింటాడు, కొంచెం మాట్లాడగలడు, సగం సగం వినపడుతుంది, సగం సగం వినపడుతూ చెప్పాడు, యేసు స్వామి నన్ను క్షమించి నన్ను అంగీకరించయ్యా అని చిన్న ప్రార్థన చేశాడు. Very very simple prayer. నేను అక్కడ ప్రార్థన చేసి వచ్చేసాను. కొన్నాళ్ళకు ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత కొన్నాళ్లకు చనిపోయిన తర్వాత కొన్నాళ్లకు చనిపోయిన తర్వాత కొన్నాళ్లకు ఆయన కనిపించారు. తెల్లటి వస్త్రములతో పరలోకంలో సంతోషంగా కనిపించారు. హల్లెలూయా. ఇంతకంటే ఇంతకంటే కావాల్సింది ఏముంది చెప్పండి? ఇంతకంటే కావాల్సింది ఏముంది చెప్పండి? మా తాతగారు రక్షించబడ్డారు, నేను నడిపించాను రక్షణలోనికి. తర్వాత మా అన్న ప్రెస్లో పనిచేసేవాడు. ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది. ఆ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నేను వెళ్ళి దేవుని యొక్క వాక్యం చెప్పి, అంటే మామూలుగా ప్రెస్లో ఉంటారు వాళ్ళు ఎట్లా ఉంటారు అని ఇంకా సరదా సరదాగా తిరుగుతూ ఉంటారు అనమాట. సరదా సరదా తిరుగుతుంటారు. దేవుడు భక్తి అంటే అటువంటివి ఏం ఉండవు అనమాట. ఆ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత నేను వెళ్ళి కన్ఫెషన్ ప్రేయర్ చేయించాను, వాక్యం చెప్పాను. కన్ఫెషన్ ప్రేయర్ చేయించి దేవుని యొక్క వాక్యం బాగా చదువు, దేవుని యొక్క వాక్యం బాగా చదువుకో అని నేను చెప్పాను. సో ఆ రీతిగా మెల్లగా ఎదుగుతూ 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 ఉన్నాడు. అనుకోకుండా సర్జరీ చేయించాం.
సర్జరీ చేయించాం, స్టెంట్ వేయించాం. అనుకోకుండా సడన్గా సెకండ్ టైం హార్ట్ అటాక్ రావడం, సడన్గా ఆయన చనిపోయారు. ఆయన చనిపోయినప్పుడు నాకు చాలా చాలా గిల్టీగాను, చాలా బాధగాను, ఏంటి అర్థం కానటువంటి పరిస్థితి. అరే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది. కాకపోతే ఒకటే ధైర్యం ఏమిటంటే, నేను రక్షణలోనికి నడిపించాను, పాపి ప్రార్థన చేయించాను, యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించేటట్టు నేను నడిపించాను. నాకు ఎక్కడో ఒక మూలన ఉండేది, మా అన్న ఎక్కడ ఉన్నాడో అని, ఎక్కడ ఉన్నాడో ఎక్కడ ఉన్నాడో. కొంచెం కొంచెం నేను పర్సీవ్ చేయగలను చాలా విషయాలు, కొంచెం నేను గుర్తించగలను, గ్రహించగలను. కొంతకాలం క్రితం కొంతకాలం క్రితం దేవుడు స్పష్టంగా చూపించాడు, మా అన్న రక్షించబడ్డాడని, పరలోకంలో ఉన్నాడని. హల్లెలూయా. ఈ భూమి మీద ఒక బిలియనేర్ అయినా కూడా పరలోకంలో నీ పేరు వ్రాయబడుకుంటే నేను ఎంత దురదృష్టవంతుడు ఇంకొకరు లేరు. మా అన్న పేరు పరలోకంలో వ్రాయబడింది, ఆయన పరలోకంలో ఉన్నారు. మా తాతను నేను రక్షించుకున్నా మా కుటుంబంలో, నా అన్నను నేను రక్షించుకున్నాను నా కుటుంబంలో. మా నాన్న కూడా ఒకసారి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మా నాన్న కూడా కన్ఫెషన్ ప్రే చేయించాను. మా నాన్న C S I background, C S I background old people భలే చాదస్తంగా ఉంటారు, చాలా మొండిగా ఉంటారు అనమాట. ఇంకా నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అంటారు, మనం ఏం చెప్పినా వినరు. ఇప్పుడు యేసు ప్రభుని ఒప్పుకున్నారు, యేసైన రక్షకుడిగా అంగీకరించారు. కానీ బోధను సిద్ధాంతాన్ని అసలు ఆయన వినడు. అసలు నా ప్రసంగాలు అయితే అసలు విననే వినడు మా నాన్న. నా ప్రసంగాలు అసలు విననే వినడు మా నాన్న. అదే అంటారు చూడండి, ప్రవక్త సొంత ఇంటిలో తప్ప మరెక్కడ ఘనహీనుడు కానని. సొంత వాళ్లకు సొంత ఇంట్లో రోజు చూస్తుంటాం కదండి, రోజు చూస్తుంటాం కదా, రోజు చూస్తూ ఉంటాం, రోజు అందుబాటులో ఉంటారు కాబట్టి అది చులకన అయిపోతాం అనమాట సొంత సొంత వారికి. మా నాన్నగారు ఇక్కడ లేరు కాబట్టి చెప్తున్నా ఇవన్నీ కూడా నేను. ఆయన ఉన్నప్పుడు ఎప్పుడు కూడా చెప్పలేదు ఆయన గురించి. నా అసలు నా ప్రసంగాలు విననే వినండి, ఎప్పుడు ఏదో ఒకటి నన్ను విమర్శిస్తూ ఉంటాను. నన్ను నేనంటే చాలా ఇష్టం, దానిలో అసలు డౌటే లేదు, చాలా చాలా ఇష్టం నేనంటే. కానీ ఎప్పుడు కూడా నన్ను విమర్శిస్తూనే ఉంటాడు, ఎప్పుడు విమర్శిస్తుంటాడు. అసలు నా బోధ విననే వినడు.
నాకు ఎంత బాధ ఉంటుందో చెప్పండి. లోకమంతా దీవించబడుతుంటే మా నాన్న నా ప్రసంగాలు విని మంచి బోధను వినకుండా అంగీకరించకుండా ఉంటే ఎంత ఎంత ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. అయినా పర్లేదు, I just kept loving him. తన్ను ప్రేమిస్తూనే ఉన్నాను నేను. నా బోధ విన్నా వినకపోయినా నేను పట్టించుకుని చర్చకు కొన్నిసార్లు వచ్చినా రాకపోయినా పట్టించుకోను. కానీ కల్వరి ఫెయిత్ చర్చ్ కట్టేటప్పుడు మొత్తం ఆయనే ఉండి, ఇప్పుడు నేను ఉన్నటువంటి ఇల్లు కూడా కట్టేటప్పుడు చాలా చాలా భాగం ఆయనే ఉండి దగ్గరుండి ఆయనకు పని చేయడం అంటే బలి ఇష్టం, పని చేయడం అంటే బలి ఇష్టం, బలి ఇష్టం, బలి ఇష్టం అనమాట. అలా వర్కౌట్ చేశాడు. సో మా నాన్న ఈ బోధ వినకపోవడం వలన ఒక డోర్ ఎక్కడో ఓపెన్ అయిపోయింది. నేను యుద్ధంలో ఉన్నా, I am in warfare, I'm like a soldier. నేను ఒక సైనికుల్లాగా యుద్ధంలో ఉన్నా. కరోనా టైంలో యుద్ధం ప్రకటించాం, ఆత్మీయ మండలం పైన యుద్ధాన్ని ప్రకటించి దేవుని యొక్క వాక్యాన్ని బుల్లెట్ లాగా ఏమండి మిస్సైల్స్ లాగా వదిలేం. అసలు మీరు మీరు కావాలంటే మీరు గమనించండి, మీరు కావాలంటే చూడండి, ఆ టైంలో ఆ సంవత్సరాల్లో సోషల్ మీడియాలో అన్నీ కూడా ఉంటాయి, యూట్యూబ్లో అన్ని రకాల వర్తమానాలు ఉంటాయి. ఏమండి, పూసగుచ్చినట్లు ఏమేమి జరగబోతుందో నేను చెప్పినంత ఖచ్చితంగా ఎవ్వరూ చెప్పలేదు. కరోనా గురించి నేను చేసినటువంటి ప్రసంగాలు ఎవ్వరు కూడా చేయలేదు. టోటల్ ప్రాఫెటిక్ మెసేజ్ అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా, అంటే ఏమి పూర్తిగా అంధకారమై అంధకారమైనటువంటి పరిస్థితులు ఏవేవి జరగబోతున్నాయో పూసగుచ్చినట్టు నేను చెప్పాను. నా కుమారుడు అన్నీ కూడా దేవుడు బయలుపరిచాడు. వాటన్నిటి కూడా చెప్పాను. ఫ్యూచర్ ఇప్పుడు ఎలా ఉన్నాం అదన్నీ అప్పుడే చూసి నేను చెప్పాను. సో ఆ టైంలో ఆ యుద్ధంలో ఉన్నాం, యుద్ధంలో ఉన్నాం, యుద్ధంలో ఉన్నాం. ఎక్కడో ఇప్పుడు సాతాను ఎప్పుడు కూడా టార్గెట్ చేసింటాడు కదండి. ఆ కరోనా వచ్చేసి మా నాన్నకు అంటుకోవడం, మా నాన్నకు బోధ లేదు. నేను చెప్తూ ఉన్నాను నేను చెప్తున్నాను కన్ఫెస్ అయ్యి సరైంది మాట్లాడంటే మా నాన్న అసలు సరే పాజిటివ్ కాదు, మా నాన్న పూర్తిగా నెగిటివ్ పర్సన్, పూర్తిగా ఎప్పుడు ప్రతికూలంగానే ఆలోచిస్తూ ఉంటాడు, ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తుంటాడు. నేను ఫుల్ ఆపోజిట్, నేను ఎప్పుడు పాజిటివ్గా ఉంటాను, నేను ఎప్పుడు పాజిటివ్గా వాక్యం చెప్తే మా నాన్న ఎప్పుడూ నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటాడు. కరోనా వచ్చినప్పుడు అక్కడ అడ్మిట్ చేసాము. అక్కడ అడ్మిట్ చేసినప్పుడు నేను చెప్పాను, ఫోన్లో మాట్లాడి నేను చెప్పాను, చెప్పు నేను చావను, నేను చావను అని చెప్పంటే ఇంకేముందిలే అంటాడు అనమాట. అలా అనకూడదు అని నేను అంటాను, అలా అనకూడదు, అలా అనకూడదు అంటే ఇంకేముందిలే, ఇంకేం చేయలేం, అయిపోయింది కదా, అన్నీ అయిపోయింది కదా, నేను ప్రశాంతంగా ఉన్నాను, ప్రశాంతంగా వెళ్తాను అంటున్నాడు. అన్నీ అయిపోయి కదా, అందరిని అందరినీ చూసినాను నేను, కుమారులను చూశాను, కుమార్తెలను చూశాను, ఏమండి అల్లులను చూశాను, కోడళ్ళను చూశాను, మనుమలను చూశాను, మనవరాలను చూశాను. నా అంత ధన్య ధన్యుడు ఇంకెవరు ఉంటారు, దేవునితో నాకు సంబంధం ఉంది, నేను ప్రశాంతంగా ఉన్నాను, ప్రశాంతంగా పోతాను అంటాడు. నువ్వు అలా అనవద్దని నేను లేదు ప్రశాంతంగా పోతాను అంటాడు.
చూసారా, నా విశ్వాసాన్ని నేను ఉపయోగించుకోవచ్చు, కానీ నా విశ్వాసాన్ని ఇంకొకరి పైన రుద్దలేను. అన్నీ అందరికి అర్థం కావు. తటక్కని అనడం మాత్రం టక్ టకాని అనేస్తారనమాట. లోపల ఏం జరిగింది చాలామందికి తెలియదు. సో ఇలా డిస్కషన్ అయింది, అలా అనొద్దు అంటే అలాగనే అంటాడు అనమాట. సో అలా కావడము, ఒకటి సడన్గా ఒకరోజు మార్నింగ్ టైం వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేసి మీ నాన్నగారు మరణించారన్నారు, మీ నాన్నగారు చనిపోయారు అని చెప్తే చాలా బాధ అయింది. అంటే ఇప్పుడు యుద్ధం చేస్తున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళపైన ఏమంటే శత్రువు దాడి చేసి మన ఇంటి వారి మీద శత్రువు దాడి చేసినప్పుడు మనకి ఎంత బాధ అవుతుందో, ఆ రీతిగా నేను కరోనా యుద్ధం చేస్తూ ఉంటే వాడి మీద యుద్ధం చేసి ప్రకటిస్తుంటే ఇక్కడ మా నాన్నగారు విశ్వాసంతో నిలబడలేకపోవడం వలన, విశ్వాస వాక్కులు లేకుండా పోవడం వలన కరోనాకు ఆయన బాధితుడైపోయి, యాక్చువల్గా కరోనాకు అంటే ఒకవేళ కరోనాను మామూలుగా వదిలేసింటే ఏమైండేది కాదు తెలుసా మీకు. కరోనా వలన ఎక్కువ చనిపోయేదానికి కారణం ఏమిటంటే క్వారంటైన్లో పెట్టడం. క్వారంటైన్లో లోపల రూమ్లో అన్నీ కూడా మూసేసి గాలి తగలకుండా ఏసీలో, తర్వాత గాలి తగలకుండా ఏసీలో పెట్టడం అనమాట ముఖ్య కారణం. ఫ్రెష్ ఎయిర్ లేదు కదా, లంగ్స్ అన్నీ పాడైపోతున్నాయి. లంగ్స్ పాడు కావాలంటే కొంచెం గాలి, మంచి గాలికి రావాలి, ఎండ గాలి తగలాలి, అవి ఏవి తగలవు. మామూలుగా వదిలేసింటే కూడా అది మామూలుగా పడిసం దగ్గు పడిసంలాగా అది తగ్గిపోయి ఉండేది మామూలుగా వదిలేసినా కూడా. కానీ దాన్ని పెద్ద పెద్ద బూచిగా చేయడం వల్ల హాస్పిటల్లో డెత్స్ ఎక్కువగా జరిగాయి. హాస్పిటల్స్ మరి ముఖ్యంగా ఏసీలలో, ఏసీ ఉంటాయి కదండి, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లలో ఏసీలు ఉంటాయి కదా, అక్కడ ఉన్నటువంటి వారు ఎక్కువ చనిపోయారు. ఇప్పుడు మామూలు వాళ్ళకు, ఇప్పుడు మామూలు లైక్ పెద్దగా పేదవారు వారేమి ఏసీ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లే ఉండరు. అటువంటి వారిలో ఆ మరణం చాలా తక్కువగా ఉంది. ఇవన్నీ కూడా చేశారు, స్టడీ చేశారనమాట. స్టడీ చేసిన తర్వాత బయటకు వచ్చిందని వారు చెప్తున్నారనమాట. సో కనుక ఆ రీతిగా మా నాన్నగారు మరణించారు. మరణించిన తర్వాత నాకు చాలా బాధకొండి అసలు ఒక మూడు నాలుగు రోజులు తట్టుకోలేకపోయాను నేను. తట్టుకో ఒక రకమైన గిల్ట్, నేను కాపాడుకోలేకపోయాను మా నాన్నను, నేను మా నాన్నను కాపాడుకోలేకపోయాను, గిల్ట్, ఒక రకమైన గిల్ట్. అలా చేస్తూ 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 ప్రభువా ఒక్కటైనా మా నాన్న ఎక్కడున్నారో అదైనా చూపించండి చాలు అని అడిగినప్పుడు దేవుడు మా నాన్న పరలోకంలో ఉన్నట్లు దేవుడు చూపించాడు. హల్లెలూయా. పరలోకంలో తనకి ఇష్టమైనటువంటి పని చేస్తున్నట్టు. ఆయనకు గార్డెనింగ్ అంటే భలే ఇష్టం, గడ్డి కానీ చెట్లు కానీ అంటే భలే ఇష్టం అనమాట. విచిత్రం ఏమిటంటే దేవుడు చూపించిన విషయం, పరలోకంలో కూడా ఆయన గార్డెనింగ్ చేస్తూ ఉన్నాడు. నేను అంటాను ఇది పర్ఫెక్ట్లీ దేవుడు బయలుపరుస్తున్నాడు అని నాకు అర్థమైంది. పరలోకంలో కూడా గార్డెనింగ్ చేస్తున్నాడు. సి, మా అన్నను నేను రక్షించుకున్నా, మా నాన్నను నేను రక్షించుకున్నా.
హల్లెలూయా. మా నాన్న నాకు ఒక వర్తమానం పంపించారు. ఏంటంటే work, work for God, work for God. మా నాన్న ఎప్పుడు పనిచేస్తాడు, ఖాళీగా ఉండాడు అనమాట, ఎప్పుడు పనిచేస్తుంటాడు. నాకు పంపించినటువంటి వర్తమానం ఏమిటంటే, వర్క్, దేవుని కోసం పని చేయి, ఆగిపోవద్దు, దేవుని కొరకు పని చేయి, బాగా పని చేయి, ఇంకా బాగా పని చేయి, ఇంకా బాగా పని చేయి, ఇంకా బాగా పని చేయి అని మా నాన్నగారు నాకు వర్తమానం పంపించారు. క్రీస్తునందు మృతులైనటువంటి వారందరూ కూడా సజీవులుగానే ఉన్నారు. ఏమంటే వారు వేరే స్థలంలో ఉన్నారు అంతే, అంతే తేడా, వేరే తేడా లేదు. ప్లస్ వారికి బాధ, వేదన, ఏడుపు, నిట్టూర్పులు, రోగాలు, కష్టాలు, యాక్సిడెంట్లు, ప్రమాదాలు, శోధనలు ఇవేవి ఉండవారు. మంచిగా దేవుని యొక్క సన్నిధిలో వారు జీవిస్తున్నారు. సో నేను అంటాను, I'm very lucky person. మా అమ్మ రక్షించబడింది, నాకు ఇద్దరు సిస్టర్స్, ఒకరు టీచర్, మరొకరు డాక్టర్. వారిద్దరు రక్షించబడ్డారు, వారి భర్తలు రక్షించబడ్డారు, నా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా రక్షించబడింది. హల్లెలూయా. ఇంతకంటే అదృష్టవంతమైన కుటుంబం ఏదైనా ఉంటుందా? All of our family members are saved. నేను ఆకాశం వైపు చూస్తే నాకు ఒకటి అనాలనిపిస్తుంది, దేవా నువ్వెంతైనా నమ్మదగిన వాడవయ్యా. ఒక్కరు నరకానికి పోయినా కూడా అది ఎంతో తట్టుకోలేనటువంటి బాధ. కానీ నరకానికి పోకుండా నువ్వు ఆపావయ్యా, నువ్వు కనికరం చూపావయ్యా. మా ఇంట్లో మొట్టమొదటిగా నేను రక్షించబడ్డాను. మొట్టమొదట రక్షించబడినటువంటి వారు ఒక ఊరిలో కావచ్చు, ఒక ఇంట్లో కావచ్చు, ఒక వీధిలో కావచ్చు, వారు చాలా సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది అనమాట. I was the first person to accept the Lord. నేను రక్షించబడ్డాను, కుటుంబాన్ని అంతా రక్షించుకున్నాను. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. Never ever neglect. మీరు ఎప్పుడు కూడా మీ కుటుంబీకులను, మరి ముఖ్యంగా రక్త సంబంధికులను, ఏమండి వారు నరకం వైపుగా వెళ్తూ ఉంటే మీరు పోరాడండి దేవుని యొక్క సన్నిధిలో. ఈ లోకంలో ఏది సాధించినా కూడా దానికంటే పరలోకంలో మన పేరు వ్రాయబడ్డమే గొప్ప విషయం. చిన్న విషయం కాదు అది, చాలా చాలా గొప్ప విషయము. మనం చాలా సింపుల్గా మనం అనుకుంటాం, it is very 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 huge. పరలోకమందు మన పేర్లు వ్రాయబడ్డం అన్నటువంటిది యుగ యుగాలకు సంబంధించినది, ఒక దశాబ్దానికి సంబంధించింది కాదు, ఒక శతాబ్దానికి సంబంధించింది కాదు, ఒక యుగానికి సంబంధించింది కాదు, యుగ యుగాలకు సంబంధించిన విషయం అది. పరలోకమందు మన పేర్లు వ్రాయబడ్డము అంటే, పరలోకమందు మన పేర్లు వ్రాయబడకపోవడం అన్నా కూడా అది కూడా యుగ యుగాలకు సంబంధించినటువంటి విషయం. సో నా కుటుంబాన్ని అంతా నేను రక్షించుకున్నాను. I want to ask your question, how about your family? <laughs> How about your family? మీరు రక్షించుకున్నారా? మీ కుటుంబాలు మీరు రక్షించుకున్నారా? Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. నేను నా ఇంటి వారు యెహోవాను మేము సేవిస్తాం. పట్టు వదలని మొండి విశ్వాసం. విశ్వాసాన్ని మనం నేర్చుకోవాలి. బాప్తిసమిచ్చి యోహాను దినములు మొదలుకొని పరలోక రాజ్యము బలాత్కారుల చేత పట్టబడుచున్నది. బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. That means you have a role to play in possessing what God has given you. దేవుడు నీకు ఏమిచ్చాడో దానిని స్వాధీనము చేసుకోవాలంటే నీ పైన అంటూ ఒక బాధ్యత ఉంది. దేవదూతల పరిచర్య గురించి మనం చూసాం. సో కోయటం గురించి మనం మాట్లాడుతున్నాం. విత్తుట కోయుట, విత్తుట కోయుట, విత్తుట కోయుట, సోయింగ్ అండ్ రీపింగ్. చాలామందికి సోయింగే తెలుసు, రీపింగ్ తెలియదు. చాలామందికి విత్తడమే తెలుసు, కోయడం తెలియదు. Many are sowers but many are not reapers. కోసుకునేవారు. మనం విత్తేవారిగా మాత్రమే ఉండకూడదు, కోసేవారిగా ఉండాలి. అంటే ఒక పొలం ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంది తాడిపత్రిలో ఒక చోట, ఆల్మోస్ట్ త్రీ ఏకర్స్ ల్యాండ్, ఒక మూడు ఎకరాల మూడు ఎకరాల పొలం ఉంది. సో ఆ పొలం తీసుకొని ఆ పొలంలో మళ్ళీ వేరే వారు సాగు చేసుకుంటున్నారు, వేరే వారు సాగు చేసు ఆ పొలంలో విత్తనాలు వేసి విత్తనాలు వేసి వదిలేస్తే, విత్తనాలు అక్కడ పొలంలో బాగా దున్ని విత్తనాలు వేసి వదిలేస్తే ఏమి ప్రయోజనం? Many Christians are doing the same thing. చాలామంది క్రైస్తవులు ఇదే చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? వారికి పొలం ఉంది, వారికి భూమి ఉంది, వారికి దేవుడు విత్తనాలు ఇచ్చాడు, దేవుడు వారికి విత్తనాలు ఇచ్చాడు. ఆ విత్తనాలను వారు వేస్తున్నారు, విత్తనాలను వారు విత్తేసి ఇక వదిలేస్తున్నారు. విత్తడం వరకే చేస్తున్నారు. ఆ విత్తడం కూడా చాలాసార్లు ఎలా జరుగుతుంది తెలుసా? ఇక్కడ పోడియం నుంచి ఏమండి ఆ ప్రీచర్ కొంచెం ఇట్లా పిండాడు అనుకోండి, మ్యానిపులేట్ చేశాడు అనుకోండి, మీరు కానుకరిస్తేనే నేను ముందుకెళ్తాను, ఇది ఎంతో భారభరితమైన పరిచర్య, మీరు సహాయం చేస్తేనే నేను ఏమైనా చేయగలను.
ఇట్లాంటి డైలాగులు వేశారనుకోండి. ఒక ఆయన తాడిపత్రి ప్రాంతానికి వచ్చాడు. ఒక ఆయన తాడిపత్రి ప్రాంతానికి వచ్చి ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు ఉదాహరణకు గమనించండి, నేను మీ ఊరికి వచ్చాను, మీరు నన్ను హోటల్కు తీసుకుని పోయారు, మనం ఇద్దరం కలిసి భోజనం చేశాము, బిల్లు ఎవరు కడతారమ్మా అని అడిగాడు. బిల్లు ఎవరు కడతారయ్యా? నేను మీ ఊరికి వచ్చాను, మన ఇద్దరం హోటల్కి వెళ్ళాము, తిన్న తర్వాత బిల్లు ఎవరు కడతారు, ఎవరు కట్టాలి అంటే మీరే కదా, మీ ఊరు కాబట్టి బిల్లు మీరే మామూలుగా కడతారు కదా. ఇప్పుడు మేము మీ ఊరు వచ్చాం, మీకు మీటింగ్స్ మేము అరేంజ్ చేసాం కాబట్టి ఈ మీటింగ్స్కు ఇరవై ఐదు లక్షల ఖర్చు అవుతుంది, ఈ బిల్లు మీరు కట్టాలా మేము కట్టాలా అన్నాడు. అని చెప్పి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పే లోపల అందరండి పర్సులో ఉన్నది మొత్తం ఖాళీ చేసేసేసారు. ఆయన మీటింగ్ ఖర్చు ఇరవై ఐదు లక్షలు అయితే ఆయనకు ముప్పై ఐదు లక్షలు జమ అయిందట. ముప్పై ఐదు లక్షలు జమ అయిపోయి అక్కడ వెళ్ళిపోయి సిటీకి వెళ్ళిపోయి అక్కడ పోయి చెప్తున్నాడు, తాడిపత్రి వాళ్ళు ఏమి ఇచ్చారు తెలుసా కానుకలు, మీరున్నారని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టే లోపల వాళ్ళు కుమ్మరించారంట. ఇవన్నీ మ్యానిపులేషన్స్ అండి. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్ముడు చేసే కార్యాన్ని మనం చేయాలని మనం ప్రయత్నం చేయకూడదు. ఏం చేస్తారంటే ఆ టైంలో మాత్రం అట్లా ఇస్తారు, ఇంకా మర్చిపోతారు మర్చిపోతారు. వంట మాస్టర్ అని ఎవరంటారండి? వంట మాస్టర్ అని ఎవరంటారు? సంవత్సరానికి ఒకసారి వంట చేస్తే వంట మాస్టర్ అంటారా? డాక్టర్ అని ఎవరు అంటారు? సంవత్సరానికి ఒకసారి వైద్యం చేస్తే డాక్టర్ అంటారా? అది ప్రొఫెషన్ అయిపోవాలి. విత్తువాడు అనేది కూడా అది ఒక ప్రొఫెషన్ అయిపోవాలి. You should be a sower. You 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 can be called as a sower when you will continually sow the seeds. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ చేతికి వచ్చే డబ్బులో, బాగా వినండి, మీ చేతికి వచ్చే డబ్బులో విత్తనాలు ఉన్నాయి, ఆహారం ఉంది. విత్తనాలు ఉన్నాయి, ఆహారం ఉంది. విత్తనం ఉంది, ఆహారం ఉంది. నీకొచ్చే జీతంలో విత్తనం ఉంది, ఆహారం ఉంది. నీకొచ్చే శాలరీలో విత్తనం ఉంది, ఆహారం ఉంది. విత్తనాన్ని తినకూడదు, ఆహారాన్ని నాటకూడదు. అంతా ఇచ్చే అనేది ఏమంది, అది సిద్ధాంతం కాదు. అంతా ఇచ్చే అనేది ఎప్పుడో ఒకసారి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు అంతే. చెప్పినప్పుడు ఇచ్చేస్తే మేలు. రెండు మూడు సందర్భాలు ఆ రీతిగా చెప్పాడు. ఒకసారి ఆ తాటిపత్రి ప్రాంతంలో ఒక ఫారినర్ వచ్చాడు అనమాట. ఫారినర్ వచ్చి ఆయన వాక్యం చెప్పాడు. వాక్యం చెప్పిన తర్వాత దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నీ పర్సులో ఎంత ఉందో అంత ఇచ్చేసి అన్నాడు. నాకు ఎంత ఉందో కూడా తెలియదు.
కనీసం అంటే I think ఆ రోజు ఏడు వేలు పదివేలు ఉంది నా పర్సులో. కనీసం అంటే ఒక ఏడు వేలు కానీ పదివేలు కానీ ఉండేది. ఈ మధ్యకాలంలో ఇప్పుడు డిజిటల్ వచ్చింది కదా, ఇంకా పర్సులు క్యారీ చేయడం మానేసేవన్నీ మొబైల్లో ఉంటాయి కాబట్టి ఏ ఎంత ఏమనేది ఎంచలేదు అన్నమాట. చూసేసి మొత్తం తీసేసి ఇచ్చేసాను అనమాట. కొన్నిసార్లు అలా మాట్లాడతాడు దేవుడు. మనకు వచ్చే ఇన్కంలో విత్తనాలు ఉన్నాయి, విత్తనం ఉంది, ఆహారం ఉంది. విత్తనాన్ని తినకూడదు, ఆహారాన్ని నాటకూడదు. విత్తనాన్ని తింటే భవిష్యత్తు ఉండదు, ఆహారాన్ని నాటితే ఈరోజు మనము సర్వైవ్ కాలేము. ఆహారము తినేదానికి, విత్తనము విత్తేదానికి. అందుకే వాక్యంలో వ్రాయబడింది, విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు. God provides a seed and also food. Seed to the sower and food to eat.